సజ్జల భార్గవ్ రెడ్డితోపాటు జగన్ బంధువు అర్జున్ రెడ్డికి వైఎస్ఆర్ జిల్లా పోలీసులు 41A నోటీసులు జారీ చేశారు. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టుల కేసులో వైసీపీ కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డి ఇచ్చిన వాంగ్మూలం మేరకు వీరిద్దరికీ పులివెందుల పోలీసులు 41A నోటీసులు జారీ చేశారు. సోమవారం విచారణకు రావాలని పేర్కొన్నారు. వీరితో పాటు మరికొంతమంది వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలకు సైతం విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేశారు.
ఈ నెల 8న వైసీపీ సామాజిక మాధ్యమ కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డిపై నమోదైన కేసులో అనేక మంది ఆ పార్టీ సామాజిక మాధ్యమ కార్యకర్తలకు వైఎస్సార్ జిల్లా పోలీసులు నోటీసులు జారీ చేస్తున్నారు. ఈ కేసులో A1గా వర్రా రవీందర్ రెడ్డి, A2గా సజ్జల భార్గవరెడ్డి, A3 Arjun రెడ్డిల పేర్లు చేర్చారు. అయితే ఇప్పటికే వర్రా రవీందర్ రెడ్డిని అరెస్టు చేసి రిమాండ్ మీద కడప జైలుకు తరలించారు. తాజాగా కేసులో A2 సజ్జల భార్గవరెడ్డికి 41A నోటీసులు జారీ చేశారు. విజయవాడకు వెళ్లిన పోలీసులు ఆయన ఇంట్లో అందుబాటులో లేకపోవడంతో సజ్జల భార్గవ్ తల్లికి నోటీసులు అందజేశారు. అలాగే పులివెందులకు చెందిన జగన్ బంధువు అర్జున్ రెడ్డికి కూడా పోలీసులు 41A నోటీసులు జారీ చేశారు. ఆయన కూడా ఇంట్లో అందుబాటులో లేకపోవడంతో ఇంటికి నోటీసులు అంటించి వచ్చారు. వీరిద్దరూ సోమవారం విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. విదేశాలకు పారిపోతారనే అనుమానంతో ఇప్పటికే వీరిపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. తాజాగా ఇద్దరినీ విచారించాలనే ఉద్దేశంతో వారు అందుబాటులో లేకపోవడంతో ఇళ్లకు వెళ్లి నోటీసులు అంటించి వచ్చారు. వర్రా రవీందర్ రెడ్డి పోలీసు విచారణ సందర్భంగా ఇచ్చిన వాంగ్మూలం మేరకు సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరమైన పోస్టులు పెట్టించడంలో రాష్ట్రస్థాయి బాధ్యతలు చేపడుతున్న సజ్జల భార్గవ్ రెడ్డి కీలకమైన వ్యక్తిగా పోలీసులు భావిస్తున్నారు. అతనిపైన పులివెందుల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కావడంతో అతడిని విచారించి అరెస్టు చేయాలని కూడా యోచిస్తున్నారు. అందులో భాగంగానే రాష్ట్రస్థాయి సామాజిక మాధ్యమ నేతగా ఉన్న అర్జున్ రెడ్డికి నోటీసులు అందజేశారు. 2022లో సజ్జల భార్గవరెడ్డి వైసీపీ సోషల్ మీడియా బాధ్యతలు తీసుకున్న తర్వాతనే ప్రత్యర్థులపైన అసభ్యకరమైన పోస్టులు పెట్టడం ఎక్కువైందని వర్రా రవీందర్ రెడ్డి వాంగ్మూలంలో పేర్కొన్నారు. వాటితో పాటు సునీత, షర్మిల, విజయమ్మపైన కూడా వర్రా రవీందర్ రెడ్డితో అసభ్యకరమైన పోస్టులు పెట్టించడంలో సజ్జల భార్గవరెడ్డి కీలకంగా వ్యవహరించాడని పోలీసులు భావిస్తున్నారు. ఇటీవల కడపకు వచ్చిన వైఎస్ షర్మిల కూడా సజ్జల భార్గవరెడ్డిని ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించారు. ఫలితంగానే అతడిని విచారించేందుకు పోలీసులు నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఈ నెల 8న నమోదైన IT, BNS, atrocity act కింద ఈ ముగ్గురుపైన కేసులు నమోదయ్యాయి. వర్రా రవీందర్ రెడ్డిపైన జిల్లాలో 10 కేసులు, రాష్ట్ర వ్యాప్తంగా 40 కేసులు నమోదయ్యాయి. వీరితో పాటు మరో 45 మందిని కూడా నిందితులుగా చేరుస్తూ పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. మిగిలిన వారిని విచారించాలని భావించిన పోలీసులు మరో 15 మంది సామాజిక మాధ్యమ కార్యకర్తలకు 41A నోటీసులు అందజేశారు. వారు సోమవారం నుంచి విడతల వారీగా విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. మరికొందరు ఆ పార్టీ సామాజిక మాధ్యమ కార్యకర్తలు విచారణ భయంతో అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు.